అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పథకానికి సంబంధించి ప్రభుత్వం అంటే ప్రతి ఏడాది కూడా 18,000 రూపాయలు ఇస్తామని చెప్పింది ada bidda Nidhi అనే పథకం ద్వారా. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందా అని చెప్పేసి మహిళలు ఎదురు చూస్తూ ఉంటే ఆ రోజు రానే వచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఈ ada bidda Nidhi 18,000 రూపాయల పథకానికి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ఆయన కల్పించబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క ada bidda Nidhi 18,000 రూపాయలు మీకు రావాలంటే మీకు ఉండాల్సినటువంటి అర్హతలేంటి, మీకు ఏ అర్హతలు ఉంటే ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా మరొకసారి తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలు విడుదల చేయాలని చెప్పి అనుకున్నా కానీ ఇప్పటి వరకు కొన్ని పథకాలను విడుదల చేసినా కానీ ఈ పథకాన్ని కనుక విడుదల చేస్తే మహిళలకు ఆర్థికంగా మరింత భరోసా అయితే లభిస్తుందని మహిళల నమ్మకం. కాబట్టి ఈ పథకం కోసం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం రూపొందించి ఈ పథకానికి సంబంధించిన నిధులను కేటాయించి మనకు ఈ పథకాన్ని ప్రారంభించి మహిళలకు 18,000 రూపాయలను ఈ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి మహిళలకు మాత్రమే, ఈ అర్హతలు కలిగి ఉన్నటువంటి మహిళల అకౌంట్లోకి మాత్రమే ఈ యొక్క 18,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పూర్తి వివరాలను మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు దయచేసి మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్, వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయడానికి మీరు ప్రయత్నం చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోలను మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా చూడాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని మీరు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలను ప్రతి మహిళ ఖాతాకు కూడా జమ చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఈ పథకానికి సంబంధించి ఆ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తోంది. ఇక జూన్ వరకు వస్తే 2 సంవత్సరాల పూర్తయిపోతుంది. మరి ఇప్పటి వరకు కూడా కొన్ని పథకాలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అంటే మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా మనకు 500 అంటే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు మహిళలందరికీ కూడా మనకు ఈ తల్లికి వందనం పథకం కానీ, వాహనమిత్ర పథకం కానీ, ఇట్లా అన్ని రకాల పథకాలను విడుదల చేసి ఇప్పటికే మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా 18,000 రూపాయలు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఈ 18,000 రూపాయల పథకానికి మహిళలు ప్రత్యేకంగా కొన్ని అర్హతలను కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి మహిళలు అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్హతలు అనేది ఉండాలి. దీనితో పాటుగా కొన్ని రకాల ప్రూఫ్స్ను కూడా మీరు కలిగి ఉండాలి. మరి మహిళలంతా కూడా ఏం చేయాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. ఇవి ప్రధానంగా అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి proofs ration card, Aadhaar card, bank ఖాతా. మరి ఈ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఉందా లేదా, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఉందా లేదా తెలుసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయానికి కానీ లేకపోతే మీ యొక్క రేషన్ దుకాణానికి కానీ వెళ్ళి అక్కడ మీరు ఈ పోస్ట్ మిషన్లో ఈకేవైసీ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకుని అందులో వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకం రావాలన్నా, అంటే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కానీ మరే ఇతర పథకాలు కానీ మీరు పొందాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు ఆప్షన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మీరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే కనుక మీరు స్ప్లిట్ అవ్వడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అలాగే యాడ్ అవ్వడానికి, డిలీట్ అవ్వడానికి మాత్రమే అవకాశం ఉన్నది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు మనకు స్ప్లిట్ అవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి మీరు స్ప్లిట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. మీరు స్ప్లిట్ అయితే కనుక ఖచ్చితంగా అంటే కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ మిగిలినటువంటి వారు కానీ స్ప్లిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. స్ప్లిట్ అయితే మీకు సపరేట్గా పథకాలు వస్తాయి. అందరూ కలిసి ఉన్నా ఒకటే పథకం వస్తుంది. ఇక వేరు వేరు అయితే మీకు రెండు కార్డులు ఉంటాయి కాబట్టి రెండు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు కాబట్టి మీకు ఒకేసారి రెండు అంటే ఒకే పథకాన్ని ఇద్దరు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇన్ని రోజులు కూడా మీరు ఎదురు చూస్తారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి అవకాశం ఉందా లేదా అని చెప్పేసి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం హౌస్ హోల్డ్ మ్యాపింగ్కు సంబంధించి అవకాశం కల్పించింది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో స్ప్లిట్ అవ్వడానికి ఆప్షన్ ఉంది కాబట్టి స్ప్లిట్ కూడా అవ్వండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇక మూడో చూసుకుంటే రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే పథకాలు వస్తాయి, లేకపోతే రావు. ఇక రెండో చూస్తే ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డుకు సంబంధించి మీరు అప్డేటెడ్ ఆధార్ అనేది ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆధార్ ఎప్పుడో మేము తీసుకున్నామండి, ఆధార్ ఇచ్చినప్పుడు ఇప్పటివరకు మేము అప్డేటే చేసుకోలేదు, మా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ లేదు, ఇవన్నీ కూడా ఉండకూడదు. ఖచ్చితంగా మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి, మీ వేలి ముద్రలు అప్డేట్ చేసుకోండి, మీ 10 వేలను కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకుండా ఉంటే వెంటనే కూడా లింక్ అనేది చేయించుకోండి. ఇట్లా మీరు కనుక చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి చాలా ఈజీగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వస్తాయి. ముఖ్యంగా ఈ ada bidda Nidhi ₹18,000 ముందుగానే మీకు రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది బ్యాంక్ ఖాతా. వ్యక్తిగత బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటారో దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంక్లోకి వెళ్ళండి, అక్కడ అధికారులను కలిసి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, లేదా ఆ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అప్పుడే మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు కూడా ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారికి ఈ అర్హతలు ఉంటే మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక అనర్హతలు కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ప్రభుత్వం 6 దశల వెరిఫికేషన్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఇప్పటికే అనేక పథకాలకు తీసుకొచ్చి ఈ పథకాల ద్వారా ఇప్పటికి ఇంకా డబ్బులు కూడా రావట్లేదు అనమాట. దీన్ని 6 దశల వెరిఫికేషన్ అంటారు. మరి 6 దశల వెరిఫికేషన్ ఎవరికైతే ఉందో వారికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందేటువంటి అవకాశం అనేది ఉండదన్నమాట. మరి 6 దశల వెరిఫికేషన్లో మీరు ఉండకూడదు. అంటే 300 యూనిట్ల కరెంటు బిల్ రావడం కానీ, అలాగే 4 చక్రాల వాహనం ఉండడం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం కానీ, ఇట్లా ప్రాబ్లమ్స్ అనమాట.
పట్టణాల్లో 1000 చదరపు అడుగుల ఫ్లాట్ ఉండడం కానీ, ఇవి కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మీరు పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే కూడా మీకు ఆల్రెడీ పెన్షన్ రూపంలో 4,000 రూపాయలు కానీ, 6,000 రూపాయలు కానీ, 10,000 రూపాయలు కానీ, 15,000 రూపాయల పెన్షన్ వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఇక్కడ మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరన్నమాట. మరి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా 6 దశల వెరిఫికేషన్ అండి. ఈ 6 దశల వెరిఫికేషన్ కనుక మీకుంటే మీకు ఒక్క రూపాయి కూడా రాదు ఈ పథకం ద్వారా, మీరు అనర్హుల లిస్టులోకి వచ్చేస్తారు. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దీంతో పాటుగా నేను చెప్పినట్లుగా ఈ యొక్క ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే అప్డేటెడ్గా పెట్టుకొని ఉంటారో అప్పుడే మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం తాజాగా విధి విధానాలు రూపొందించి ఈ పథకానికి సంబంధించిన నిధులను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ మీకు అందరికీ కూడా ప్రభుత్వం ఏం చేయబోతోందంటే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం డబ్బులను అయితే వేయబోతోంది. మరి అప్డేటెడ్గా ఉండండి. అప్డేటెడ్గా ఉండి ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి ఈ నెల 28వ తారీఖున cm Chandrababu Naidu గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.